ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata TV ప్రేక్షకులందరూ ఆ భైరవుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం శివరాత్రి వేడుకలు ఈ నెల 26వ తేదీ బుధవారం నాడు శివరాత్రి మహోత్సవాన్ని మన పీఠంలో జరుపుకోబోతున్నాం. ఆ రోజు పార్థివలింగం కలియుగంలో ఎంతో విశిష్టమైనది పార్థివలింగం. ఆ మట్టి శివలింగానికి మనం పూజలు, అర్చనలు, అభిషేకాలు చేయటం జరుగుతుంది. అలాగే మనం శివశక్తి సహిత మహాకాళభైరవ రుద్రహోమాన్ని కూడా ఆ రాత్రి జరుపుకోబోతున్నాం. లింగోద్భవ కాలంలో శివధ్యానం, అలాగే అభిషేకం, హోమం కూడా ఆ రోజు రాత్రి జరుపుకోవటం జరుగుతుంది. మీరు చాలామందికి శివుని యొక్క ఆరా అంటే ఆయన యొక్క అనుగ్రహం కలగాలి. అందుకే అంటారు ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్, ఐశ్వర్యాన్నిచ్చేది పరమశివుడు. కుబేరుడికి కూడా ధనాన్నిచ్చినవాడు పరమశివుడు స్వర్ణాకర్షణ భైరవ రూపంలో. అలాంటి మహాదేవునికి ఆ రోజు మనం విశిష్టమైనటువంటి పూజా యాగాది కార్యక్రమాలు చేస్తున్నాం. మీరందరూ కూడా పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా కూడా పాల్గొనవచ్చు. ఎవరైనా రాలేని వారు పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. ముఖ్యంగా ఆ రోజు మీకు రుద్రాక్షలతో కూడా స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఆ రుద్రాక్షలు ఎవరైతే ఈ యొక్క కార్యక్రమంలో పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా పాల్గొంటారో వారికి ఈ రుద్రాక్షను కూడా మీకు అందజేయటం జరుగుతుంది. అలాగే ప్రసాదాన్ని కూడా మీకు అందజేయటం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా శివానుగ్రహం, ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కోసం మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనండి. అలాగే మనం ఏ కార్యక్రమం చేసినా అన్నప్రసాద సేవ జరుగుతుంది. అది ఇక్కడ ఎలాగా మన బిడ్డలు ఉన్నారు, సుమారు 70-80 మంది దగ్గర, వారందరికీ కూడా అన్నప్రసాద సేవ జరుగుతుంది మీ పేరుతో. ఇక ముఖ్యంగా నేను చెప్పబోయేది, ఇక్కడ మనం ఒక దేవాలయ నిర్మాణం చేస్తున్నాం.
అన్నీ పాలరాతి విగ్రహాలే. ఇంచుమించుగా విగ్రహాలు కూడా పూర్తి కావస్తున్నాయి. స్వర్ణాకర్షణ కాలభైరవుడు, రాజశ్యామలాదేవి, అలాగే మానసాదేవి, స్ఫటిక శివలింగం, కాలభైరవుడు, భైరవి మాత, ఇక సంకటహర గణపతి, వీరందరితో కూడా ఒక దేవాలయ సమూహాన్ని నిర్మించబోతున్నాం. మీరు కూడా ఒక భాగస్వాములు కావాలనేటువంటిది నా కోరిక. చాలామందికి మనం చెప్పే పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా మంచిని పొంది ఉన్నారు. మీరు కనీసం ఇటువంటి మంచి కార్యక్రమంలో మీ వంతు సహాయం చేయాలి. భగవంతునికి మనం ఇచ్చేదేమి, ఆయన మళ్ళీ అంతకు డబలే మీకు తిరిగి ఇచ్చేస్తాడు. తప్పకుండా మీ ఈ కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకోవాలని ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు టెంపుల్ కోసం అని పెడితే దాని గురించి కూడా మీకు తెలియచేయడం జరుగుతుంది. తప్పకుండా మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని ఆ భైరవుడు, ఆ రాజమాతాంగీదేవి, మానసాదేవి, పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఆ లైక్ ఇవ్వటం ద్వారా భైరవుని ఆశీస్సులు ఉంటాయి. అలాగే మీ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, మీ బంధువులకు, సన్నిహితులకు అందరికీ షేర్ చేయండి. మరి ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Vrushchika Rasi మార్చి 1 నుంచి 15 వరకు ఈ వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది? ఈ వృశ్చిక రాశి వారు చాలా మనోధైర్యంతో ముందుకు వెళ్ళాలి. ఎంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్తే అంత సానుకూలంగా ఉంటుంది. గతం కంటే కాస్త పరిస్థితులు అయితే చక్కబడే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ ఫ్యామిలీ డెవలప్మెంట్ కోసం చాలా చాలా ఎక్కువగా శ్రమించేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ ఇంట్లో వాళ్ళ సహకారం మీకు ఉంటుంది. కాకపోతే బంధువర్గంలో మాత్రం కాస్త కేర్ఫుల్గా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. వారు అంత సానుకూలంగా వ్యవహరించరు మీ పట్ల, జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు ఎవరికైనా ఒక సజెషన్ ఇస్తే అదేమిటో అద్భుతంగా సక్సెస్ అవుతుంది. అదే ఏదో అంటారు కదా, మన సలహా మనకు పనికిరాదు, పక్కవాడికైతే అద్భుతంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా కోర్టు వివాదాలు ఉన్నవారు మాత్రం ఏదైనా కాస్త ఎక్స్పర్ట్స్తో మాత్రం మీరు డిస్కస్ చేసి అప్పుడు ఒక నిర్ణయానికి వస్తే మాత్రం బాగుంటుంది. భూ సంబంధిత వ్యవహారాలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఒక ల్యాండ్ తీసుకోవాలి అనుకున్నా చాలా పత్రాలన్నీ పరిశీలించండి, కాస్త వెయిట్ చేసి దాని గురించి క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే తీసుకోండి. రుణ వ్యవహారంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా ఇచ్చినా తీసుకున్నా రెండు అంత సానుకూలంగా లేవు. గృహ నిర్మాణ ప్రయత్నాలు అయితే మాత్రం కాస్త ఏదో ఒక చిన్న డిస్టర్బెన్సెస్, ఒక మేస్త్రి ఇబ్బంది పెట్టడం, లేకపోతే ఎక్కడో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావటం, ఇలాంటివి అయితే కనిపిస్తూ ఉన్నాయి. వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు ఏదైనా అలవాటు ఉన్నా సరే మద్యం అలాంటివి తీసుకుని వాహనం నడపమాకండి. ప్రమాదాలకు చాలా అవకాశాలు ఉన్నాయి. ఇక విదేశీ ప్రయత్నాలు చేసేవారికైతే సానుకూలంగా ఉంది. అలాగే వివాహ ప్రయత్నాలు కూడా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. నిరుద్యోగులైతే కాస్త గట్టిగానే కృషి చేయాల్సి ఉంటుంది. రాజకీయ నాయకులు ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. అనవసరమైన స్టేట్మెంట్స్ ఇవ్వటం, అనవసరమైన ప్రెస్ కాన్ఫరెన్సులు పెట్టడం అంత మంచిది కాదు. ఉద్యోగస్తులకైతే యావరేజ్గా ఉంది. ఎంత గట్టిగా పనిచేసినా సరే ఎవరి సానుభూతి కోసం, ప్రశంస కోసం మీరు ఎదురు చూడొద్దు. మీ పని మీరు నిదానంగా చేసుకుంటూ వెళ్ళిపోండి. లేకపోతే కాస్త డిసప్పాయింట్ అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే వృత్తి వ్యాపారస్తులకైతే సాధారణంగా ఉంది. వ్యాపారాలు మాత్రం అంతంత మాత్రంగా జరుగుతాయి, అంతే తప్ప అద్భుతంగా మాత్రం లాభాలు వస్తాయని మాత్రం ఆశపడమాకండి. నూతన పెట్టుబడులు కూడా ఇది అవకాశం కాదు. గోచార రీత్యా మీరు వ్యక్తిగత జాతకం చూపించుకున్న తర్వాతే ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయండి. ఎవరైతే జాయింట్ బిజినెస్ చేస్తారో వారికైతే కాస్త సానుకూలంగా ఉంది. షేర్ మార్కెట్ అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి అయితే అనుకూలంగా ఉంది. చిరు వ్యాపారస్తులకు కూడా పర్వాలేదు. కళాకారులకు కూడా సానుకూలంగా ఉంది. విద్యార్థులైతే చదువు మీద ఫోకస్ పెట్టాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే సమయాన్ని కూడా వృధా చేస్తూ ఉంటారు, జాగ్రత్త. ఆరోగ్యపరంగా చూసినట్లయితే స్కిన్ ఇన్ఫెక్షన్స్ అవి వచ్చే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కేర్ఫుల్గా ఉండాలి. ఫుడ్ విషయంలో మాత్రం చాలా కేర్గా ఉండండి. బయట ఫుడ్స్ అయితే తీసుకోవద్దు. ఇక ప్రేమికులకైతే సాధారణంగానుంది, మీకు యాజ్ యూజువల్గా జరిగిపోతుంది. మరి ఈ రాశి వారికి 4, 6, 12, 15 తేదీలు సానుకూలంగా ఉన్నాయి. 2, 8, 10 కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. వృశ్చిక రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు రవి కుజ గ్రహాలకు మంత్రాలు చదువుకుంటే, పరిహారం చేసుకుంటే సరిపోతుంది. సూర్యగ్రహానికి ఓం నమో భాస్కరాయ మమ సర్వగ్రహ పీడా నాశనం కురు కురు స్వాహ. కుజగ్రహానికి కుజగాయత్రి ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో కుజ ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కొక్కటి 18 సార్లు ఉదయం సాయంత్రం చదువుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశివారు కూడా మన శివరాత్రి ఈ దీంట్లో పాల్గొన్నట్లయితే ఏ సమస్యలున్నా డెఫినెట్గా పరిష్కారం అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.